కొత్తపేటలోని NRI ఇండియన్ స్ప్రింగ్స్ స్కూల్లో సైన్స్ ఎక్స్పో జరిగింది. దాదాపు నూట ఇరవై ఎగ్జిబిట్స్ ను స్టూడెంట్స్ ప్రదర్శించారు. NRI ఇండియన్ స్ప్రింగ్స్ విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ తిలక్ పాల్గొని ఎగ్జిబిట్స్ ను పరిశీలించారు. చిన్న వయసులో టెక్నాలజీని వినియోగించి స్టూడెంట్స్ చేసిన సైన్స్ పరికరాలు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తున్నాయని చెప్పారు. కార్యక్రమంలో A O M N Bose, principals Balakrishna, Naveen Kumar, A G M Bhanu, incharge Jayamunnisa తదితరులు పాల్గొన్నారు.
This is used in the houses, and uh, the wastage of the all animals becomes as a manure, and what wastage of uh, our houses we uh, gives manure. And then we are having uh, solar energy uh, well, which are used in houses, and this gas used as uh, ga- H P gas. Good morning, sir.
Drip irrigation. Okay. ఏంటిది?
Acid
ఆ, ఏంటి దీని పర్పస్ ఏంటి? యాసిడ్ రైన్. పీలుస్తారా? అది పీలుస్తావా? ఓ
Water. Without using any chemical, we can purify the water naturally.
ఓ ఏంటి ఇది? ఎక్కడి నుంచి మన వాటర్ ట్యాంక్. ఓకే, ట్యాంక్ నుంచి దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి ప్యూరిఫై. తాగుతారా మీరు కూడా? తాగబోదు. ఒక రిమోట్ తయారు చేసి దాంట్లో బ్యాటరీస్ వేసి దాని నుంచి అసలు చంద్రయాన్ అనేది ఎలా చంద్రమండలం మీద దాన్ని ఏ విధంగా దింపారు అనేటువంటి ఒక విషయాన్ని స్పష్టం చేసేటువంటి విధానం కానీ, లేదా అసలు ఒక జలం జలంతో కూడినటువంటి ద్వారా వచ్చినటువంటి ఒక విద్యుత్ ద్వారా, జల విద్యుత్ ద్వారా ఒకటి, అలాగే ఒక ప్రెజర్ ద్వారా ఏ విధంగా కూడా శాటిలైట్ని కూడా పైకి తీసుకెళ్ళిపోవచ్చు అనేటువంటి అటువంటి యొక్క విజ్ఞానాన్ని, తర్వాత ఒక సముద్రం మీద వెళ్తూ ఉంటే ఆ సముద్రానికి ఒక బ్రిడ్జి, ఒక రామసేతు లాంటి ఒక బ్రిడ్జి ఉన్నప్పుడు దాంట్లో పెద్ద పెద్ద స్టీమర్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే మనం బ్రిడ్జి ఓపెన్ అయ్యి మళ్ళీ ఆ స్టీమర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బ్రిడ్జి ఏ విధంగా క్లోజ్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఆధునిక సాంకేతికత ఉపయోగించి పిల్లలు దాన్ని బ్యాటరీస్ అలాగే మన రకరకాలైనటువంటి బ్యాటరీస్ తోటి దాన్ని ఆపరేట్ చేయటం, అలాగే వాటర్ ప్రెజర్ తోటి కొన్ని బ్రిడ్జిలు ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వటం, ఇట్లాంటి ఇత్యాది విషయాలన్నీ చూసిన తర్వాత, అలాగే మనందరికీ తెలుసు చాలామంది పిల్లలు చేసేటువంటి ఈ ప్రాజెక్ట్స్లో ఎక్కువ మంది ఏంటంటే పొల్యూషన్ మీద మెయిన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కడు కూడా పొల్యూషన్ మీద ఎంత అవేర్నెస్ తీసుకొస్తే సొసైటీకి మనం అంత మేలు చేసినట్టు. ఎందుకంటేనండి
Every year extraordinary latest technology తోటి మా పిల్లలు మా పిల్లలు ఈ విధంగా తయారు చేశారా అనేటువంటి సిస్టంలో మా అందరికీ మాకే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధానంలో ఉన్నటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ పిల్లలు చాలా ఎక్స్పెరిమెంట్లు చేశారు. చాలా ప్రయోగాలు ఉన్నాయి. నెక్స్ట్ నుంచి నెక్స్ట్ ఇయర్ శ్రీహరికోట నుంచి మా పర్మిషన్ నెక్స్ట్ ఇయర్కి ఇచ్చారు వాళ్ళు. నెక్స్ట్ ఇయర్ మా పిల్లలందరూ అక్కడ తీసుకెళ్తాం. ఓవరాల్గా ఇలాంటి బ్రాంచెస్, ఇలాంటి సిస్టంలో మా సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం అనేది మా అందరికి మేనేజ్మెంట్కి కానీ, అట్లా మా ఈడీ గారికి కానీ టోటల్ ఓవరాల్గా చాలా హ్యాపీనెస్ పాల్గొన్నాం అనుకుంటున్నాం. పేరెంట్స్ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళ సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మా స్కూల్ యాజమాన్యం కానీ, మా స్కూల్ టీచర్స్తో కానీ అందరి సహకారంతో పిల్లలు ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం. ఎవ్రీ ఈ కార్యక్రమం చేపడతానే ఉంటాం. కానీ మా కొత్తపేట బ్రాంచ్.